బంగారమే కంటి కగుపడక మాయమై ఇత్తడికి ఆధిక్యమొస్తుంది.
నిజమైన బ్రహ్మంగారి కాలజ్ఞానం ఏంటో ఈ వీడియోలో షార్ట్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్తే,
హంపిలో హనుమంతుడాగ్రహమున లేచి ఆర్భాటముగ కేక వేసేను.
హంపీలో ఆంజనేయ స్వామి లేచి కేక వేస్తాడు. ఆ సౌండ్కి జనాలు ఆకు రాలినట్టు రాలిపోతారు.
హైదరాబాదును మూసీ మహానది వరదతోటి ముంచి వేసేను.
హైదరాబాదులో ఉన్న మూసీ నది వరదతో ముంచివేస్తుంది. ఇంకా బావులు చెరువులు వాటర్ లేక ఉంటాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం చిన్నప్పుడు చూసిన బావులు మరియు చెరువుల్లో వాటర్ అంతగా లేవు.
తిరుపతి వెంకన్న గుడి నాలుగు రోజులు పూజలేక మూతపడేను.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి నాలుగు రోజులు పూజలు చేయకుండా మూతబడుతుంది.
అమెరికా దేశాన భూకంపములు పుట్టి
అమెరికా దేశాల్లో భూకంపం పుట్టి వలసపోతారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో భూకంపాలు చాలా వస్తున్నాయి.
బంగారమే కంటి కగుపడక మాయమై ఇత్తడికి ఆధిక్యమొస్తుంది.
బంగారం కనపడకుండా ఇత్తడికే డిమాండ్ బాగా వస్తుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో బంగారం రేట్లు చాలా హైగా వెళ్తున్నాయి. ఇలా జనాభా పెరిగే కొద్దీ నిజంగానే బంగారం కనబడకుండా పోతుంది, ఇత్తడికి డిమాండ్ వస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియోపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.